Welcome to today news. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా టీడీపీ పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో ఎమ్మెల్యే అదితి గజపతిరాజు గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటంలో దేశాన్ని ఏకతాటిపై తీసుకువచ్చిన గాంధీ యొక్క స్ఫూర్తితో అందరూ మెలగాలని కోరారు.
నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు వారు చేసిన మంచి పని పనులన్నీ గుర్తించుకుంటూ మనం వారికి పూల పుష్పాలతో నివాళులు అర్పించాము. మనం చూస్తుంటే మహాత్మా గాంధీ గారు ఒక కీలక పాత్ర అనేది మన ఇండిపెండెన్స్ మూవ్మెంట్లో వహి లో వహించారు. మొత్తం భారతదేశంని ఒక ఏకతాటిగా తీసుకొచ్చి, ఎప్పుడైతే బ్రిటిష్ ఒక డివైడ్ అండ్ రూల్ పాలసీ ఆ రోజుల్లో వినియోగించుకొని మొత్తం మన రాష్ట్ర మన మొత్తం రాష్ట్రాన్ని డివైడ్ చేస్తా అన్ని వర్గాల ప్రజల్ని కూడా డివైడ్ చేశారు. ఫిజికల్గా డివైడ్ చేశారు, అలాగే ప్రజల్ని కూడా డివైడ్ చేశారు, రిలీజియస్గా కూడా డివైడ్ చేశారు, కాస్ట్ విధానంగా కూడా డివైడ్ చేశారు. అన్ని విధాలుగా ప్రజల్ని డివైడ్ చేసి ఉంచుకొని వాళ్ళు పరిపాలించారు. అయితే మహాత్మా గాంధీ గారు మొత్తం భారతదేశంని ఏకతాటిగా ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఒక ఇండిపెండెన్స్ మూవ్మెంట్ని ఒక ఇండిపెండెన్స్ మూవ్మెంట్ని ముందుకు తీసుకువెళ్ళారు. దాంట్లో ఈ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ అనేది ఒక పీస్ఫుల్ మూవ్మెంట్గా తీసుకువెళ్ళారు. అయితే ఎప్పుడు మహాత్మా గాంధీ గారు అనేవారు, ఒక కలంకి అంటే పెన్కి ఎంతో శక్తి ఉంటుంది అనేది అనే అనేవారు. అయితే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం ఒక డెమోక్రటిక్ కంట్రీగా ఏ ప్రాబ్లం వచ్చినా మనం దాన్ని ఒక రా రాసి మనం అది ఒక పీస్ఫుల్ విధానంగా మనము సొల్యూషన్ వెతకాలని ఈరోజు నేను అందరు కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.